Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే రాష్ట్ర ప్రజలు ఉన్నారో వీరందరికీ సంబంధించి రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తీసుకొస్తామని అయితే ఆల్రెడీ చెప్పడం అయితే జరిగిందండి. చెప్పినట్టుగానే కొన్ని పథకాలు అయితే ఆల్రెడీ వచ్చి ఉన్నాయండి. అంటే మనకి దీపం పథకం ద్వారా సో ఆల్రెడీ ఉచితంగా గ్యాస్ సిలిండర్స్ అయితే ఆల్రెడీ తీసుకుంటున్నారు. అంటే ఒక సిలిండర్ అనేది తీసుకున్నారండి. మళ్ళీ రెండో సిలిండర్, సెకండ్ సిలిండర్కి సంబంధించి కూడా అవకాశం అయితే వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ మీరైతే సెకండ్ సిలిండర్ అయితే బుక్ చేసుకోండి, ఆ యొక్క సిలిండర్ అయితే తీసుకొచ్చేయండి. ఆ యొక్క అమౌంట్ అనేది మీరు తీసుకున్న వెంటనే, అంటే ఒక వారం గ్యాప్లో మీకైతే ఖాతాకైతే పడతాయండి. మీరు ఎంతైతే అమౌంట్ మీరు చెల్లించారో ఆ యొక్క అమౌంట్ మొత్తం కూడా వస్తుందండి. అదేవిధంగా గ్యాస్ సిలిండర్స్ రేట్లు కూడా పెరిగినాయండి. ప్రధానంగా చూసుకుంటే కనుక ఫోర్టీన్ పాయింట్ టూ కేజీస్ మన ఇంట్లో ఏదైతే గ్యాస్ సిలిండర్స్ వాడుతుంటామో ఆ సిలిండర్ పైన ఇక్కడ కేంద్ర ప్రభుత్వం యాభై వేలు అయితే రేట్ అయితే పెంచైతూ ఉన్నారండి. అంటే ఇక్కడ ముఖ్యంగా ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క సిలిండర్స్ రేట్స్ అనేది ఒకేసారి మనకి ప్రైస్ అనేది యాభై రూపాయలు పెంచారు. సో ఎవరైతే ఈ యొక్క ఏప్రిల్ నెలకు సంబంధించి ఎవరైతే బుక్ చేసుకుంటుంటారో అందరూ కూడా సో ఎక్కువ అయితే ఒక యాభై రూపాయలు ఎక్స్ట్రా పే చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా రేట్ పెరిగిన తర్వాత కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఉచితంగా ఈ యొక్క గ్యాస్ సిలిండర్లు దీపం పథకం ద్వారా పంపిణీ చేస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి మూడు సిలిండర్ పైన ఎంత రేటు ఉన్నా కూడా ఆ యొక్క పూర్తి అమౌంట్ అయితే ఖాతాలకైతే వేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో రెండో సిలిండర్ అయితే పొందొచ్చండి. కంపల్సరీ రెండో సిలిండర్ అయితే తీసుకోండి. ఇక అదేవిధంగా ఈ యొక్క నాలుగు నెలలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మూడో సిలిండర్ కూడా అవకాశం అయితే కల్పిస్తారు. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం కొన్ని సంక్షేమ పథకాలు అయితే తీసుకురావాలని అయితే చూస్తుందండి. ఈ యొక్క పథకాలు త్వరగా మహిళలకైతే తీసుకురావాలని చూస్తుంది. అదేవిధంగా ఒక పథకం అయితే హైడ్ అయిందండి. అంటే చాలామందికి ఏంటంటే ఈ యొక్క పథకం వస్తుందా లేదని చెప్పేసి కూడా డౌట్ ఏర్పడ్డదండి. అయితే ఆ యొక్క పథకం ఏ సిచ్యువేషన్లో వస్తుంది, ఏ పథకం హైడ్ అయిందని కూడా చెప్తాను. రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో సో వీరికి సంబంధించి ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం వీరిపైన ఫోకస్ అయితే పెట్టిందండి. కాబట్టి వీరికి సంబంధించి ఫ్రీగా వీరికి లక్ష రెండు వేల కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. అది కూడా ఎవరైతే మహిళలు ఆర్థికంగా ఎదగాలనుకుంటున్నారో, వారు స్వతహాగా వారు కాళ్ళపైన నిలబడాలనుకుంటున్నారో, ఇలాగా ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం టైలరింగ్ శిక్షణ అయితే ఇప్పిస్తున్నారండి. అంటే వీరికి నెలన్నర నుంచి మూడు నెలల దాకా ఈ యొక్క ట్రైనింగ్ అయితే ఉంటుంది. సో ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వీరికైతే కుట్టు మిషన్ అయితే పంపిణీ చేస్తారండి. ఆ యొక్క ట్రైనింగ్లో వీరు ఏదైతే నేర్చుకుంటారో తర్వాత వారు వారు ఉపాధి పొందేలా యొక్క ఆ యొక్క కుట్టు మిషన్ అయితే ఇస్తారండి, ఉపాధి పొందేలాగా మహిళలకు. దీనికి సంబంధించి బీసీ ఇంకా ఓసీలో ఉన్నటువంటి అగ్నివర్ణ పేదలు, అదేవిధంగా కాపులు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి. ప్రధానంగా వీరు ఈ యొక్క టైలరింగ్ నేర్చుకున్న తర్వాత వీరికైతే ఈ యొక్క ఉపాధి అనేది చేసుకునే విధంగా ఎవరైతే మహిళలు ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క కుట్టు మిషన్లు అయితే ఇస్తారండి. దీనికి సంబంధించి ఏజ్ అనేది కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు అయితే ఉండాలి. ఇక్కడ ఏది కూడా మిస్యూజ్ కాకూడదని ఎవరైతే జెన్యున్గా జెన్యున్ పర్సన్స్ ఉంటారో, కుట్టు మిషన్లు అనేవి కుట్టుకుంటూ వారు ఉపాధి పొందాలనుకుంటారో వారికి సంబంధించి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వారికి సంబంధించి ఇక్కడ ఫోకస్ చేసి వారికి ఇవ్వాలనేది చూస్తుంది. ఒకవేళ కనుక ఎవరైతే అనుకున్నటువంటి లబ్ధిదారులు రాలేదో, అంటే ఇక్కడ లక్ష రెండు వేల కుట్టు మిషన్లు పంపిణీ చేస్తుంది కాబట్టి చాలామంది దరఖాస్తులు అయితే చేసుకుంటూ అయితే ఉన్నారండి. ఇలా అని చెప్పేసి అందరికీ కూడా ఇవ్వాలనే రూల్ అయితే లేదండి. సో ఎవరైతే జెన్యున్ పర్సన్స్ ఉంటారో ఒక యాభై వేల మంది ఉన్నా సరే వారికైతే ఇస్తారండి. మళ్ళీ సెకండ్ ఫేజ్ కూడా ఓపెన్ చేస్తారు, మిగిలి ఉన్న కుట్టు మిషన్లు కూడా వారికైతే పంపిణీ చేస్తారండి. ఇలాగ రాష్ట్ర ప్రభుత్వం ఒకవేళ ఎగస్ట్రాగా పర్సన్స్ ఉంటే, అంటే ఎవరైతే జెన్యున్ పర్సన్స్ ఉంటారో సో వాళ్ళు ఎవరైనా ఎక్స్ట్రాగా ఉన్నా కూడా వారికైతే నెక్స్ట్ ఫర్దర్గా కూడా కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇక్కడ మహిళలను ఒక లక్ష మందిని అయితే ఫస్ట్ వాళ్ళని పూర్తి స్థాయిగా అభివృద్ధి చేసే విధంగా అయితే వాళ్ళని అయితే తీర్చిదిద్దాలని అయితే చూస్తుందండి. మహిళల్ని ఇక్కడ ఫోకస్ చేసి మహిళలకి ఇక్కడ ఏంటంటే ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద వారిని బలోపేతం చేయాలని ఆర్థికంగా చూస్తున్నారండి. కాబట్టి ఇది సక్సెస్ అయితే కనుక సో నెక్స్ట్ ఎవరైతే ఉంటారో మిగతా వారు వారిని కూడా ఇదే కోవలో అయితే తీసుకెళ్లే విధిగా అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రజెంట్ అయితే వర్క్ అయితే చేస్తుందండి. ఇది సక్సెస్ అయితే కనుక రాష్ట్రంలో ఎవరైతే బిలో పోవర్టీ లైన్లో ఉన్నవారు పేద ప్రజలు ఉంటారో అలాంటి కుటుంబాలన్నీ కూడా చాలా వరకు గట్టెక్కుతాయండి. ఎందుకంటే సో రేషన్ కార్డు ఎవరైతే బిలో పోవర్టీ లైన్లో తీసుకుంటున్నారో, అంత్యోదయ కార్డులు ఎవరైతే తీసుకుంటున్నారో, సో ఎలాంటి కార్డులు పొందుతున్న వారు ఎవరైతే ఎవరైతే ఉన్నారో ఇంకా ఆ దరిద్ర రేఖకి దిగువనైతే వెళ్ళిపోతున్నారండి. అంటే వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది లక్ష కన్నా కూడా ఇంకా తగ్గి ఉంటుందండి. ఇలాగా ఎవరైతే దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారో అలాంటి వాళ్ళందరినీ కూడా పైకి తీసుకురావాలని చెప్పి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. ఇక దీనికి సంబంధించి పీ ఫోర్ పథకాన్ని కూడా తీసుకొచ్చేది ఉందండి. Public to private persons partnership కింద అయితే ఒక పథకాన్ని అయితే తీసుకొచ్చేది ఉన్నారండి. అంటే so public to private persons partnership అని చెప్పేసి తీసుకొచ్చారు. అంటే ఇక్కడ ఎవరైతే అట్టడుగునున్న పేదవారు ఉంటారో, మౌలిక సదుపాయాలు కూడా లేనటువంటి వారు, అంటే ఇల్లు కానీ, అదేవిధంగా వారికి ఇల్లు లేకుండా, ఇక అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ కూడా లేకుండా, ఇక టీవీ, ఫ్రిడ్జ్ ఇట్లాంటి సౌకర్యాలు ఏమీ లేకుండా ఎవరైతే ఉంటారో, అట్టడుగున్నటువంటి ఎవరైతే పేద ప్రజలు ఉంటారో వారికి సంబంధించి అయితే ఈ యొక్క పీ ఫోర్ పథకం అయితే వర్క్ అయితే అవుద్దండి. ఇలాంటి పేద ప్రజలందరినీ కూడా వారి లిస్టులో అయితే కలెక్ట్ చేస్తారు. వారి నేమ్స్ అయితే ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకుంటున్న అయితే ఉందండి. ఇక్కడ అదేవిధంగా ఒక వెబ్సైట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం స్టార్ట్ చేసింది.
ఆ యొక్క వెబ్సైట్ ద్వారా ఎవరైతే సంపన్నులు ఉంటారో డబ్బున్నవారు వారి దగ్గర నుంచి విరాళాలు అయితే కలెక్ట్ చేస్తారండి. ఎవరైనా ముందుకు వస్తే కనుక ఎవరైతే ఇవ్వడానికి పేద ప్రజలకి మా దగ్గర డబ్బు మేము ఇస్తాం, లేదంటే కనుక మా మేమైతే ఇన్ని జాబ్స్ అయితే ఇవ్వాలనుకుంటున్నాం వీరికి. సో ఎవరైతే దాతలు ముందుకు వస్తారో అలాంటి ఇచ్చే వాళ్ళందరి దగ్గర నుంచి కూడా తీసుకుండి రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని వారికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇలా ఎవరైతే అట్టడుగునటువంటి టెన్ పర్సెంట్ పేదలు ఉన్నారో వాళ్ళకైతే బెనిఫిట్ అయితే అవుతుంది. అది వస్తు రూపంలో కావచ్చు, ధన రూపంలో కావచ్చు, ఇంకేదన్నా సరే ఏమి ఇచ్చినా సరే వారికైతే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి. ఈ రకంగా ఈ యొక్క పీ ఫోర్ పథకాన్ని అయితే డిజైన్ చేశారు. అయితే ఈ యొక్క పథకం ఇంప్లిమెంటేషన్ అనేది స్లో స్లోగా జరుగుతుందని చెప్తున్నారండి. సో తప్పకుండా అందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరుతుంది అని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్తుంది. అయితే ఇక్కడ దాతలు ఎవరైతే ఉన్నారో డబ్బున్నవారు, అంటే ఇక్కడ ఎవరైతే ప్రైవేటు పర్సన్స్ డబ్బున్నవారు, సో వాళ్ళు ఎంత సహాయం చేశారు, ఏ విధంగా సహాయం చేశారు అనే దానిపైన ఇక్కడ డిపెండ్ అయితే ఉంటుందండి. వారు చేసిన సహాయాన్ని బట్టి ఇక్కడ పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా బెనిఫిట్ అయితే ఉంటుంది. అయితే ఈ యొక్క పీ ఫోర్ పథకంలో చూసుకుంటే కనుక ప్రజెంటు కొంతమందిని అయితే పిక్ చేశారండి. అంటే ఎవరైతే అట్టడుగున ఉన్న పేదలు ఉంటారో టెన్ పర్సెంట్ మంది వారిని అయితే కొంతమంది పిక్ చేశారు. సో నెక్స్ట్ వాళ్ళు అయిపోయిన తర్వాత ఫర్దర్గా వేరే వాళ్ళకైతే అవకాశం అయితే ఇస్తారండి. అంటే చాలామంది అయితే ఉంటారండి, అందరికీ కూడా వన్ బై వన్ చేసుకుంటూ వస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి వారికి చేసిన తర్వాత మిగతా వారిని అయితే పిక్ చేసి ఫస్ట్ ఫేసు, సెకండ్ ఫేసు ఇలాగా కేటగిరీలు అయితే డివైడ్ చేసి కూడా వారికి అయితే మౌలిక సదుపాయాలు, వసతులు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తారండి. స్టార్టింగ్ చూసుకుంటే కనుక వాళ్ళకి ఇల్లు లేకపోతే కనుక ఇల్లు ఏర్పరచడం అండి, ఉండటానికి నీడ ఇల్లు ఏర్పరుస్తారండి. సో తర్వాత చూసుకుంటే వారికి కుళాయి కనెక్షను, కరెంటు ఇలాంటి బేసిక్స్ నీడ్స్ నుంచి అయితే వస్తారండి. సో ఏమేమి లేవో వారికి అవన్నీ కూడా సమకూర్చుతుందండి రాష్ట్ర ప్రభుత్వం. సో వాళ్ళని కొంచెం ఆర్థికంగా బలోపేతం చేసేందుకైతే ఈ యొక్క పీ ఫోర్ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. అయితే ఈ యొక్క పథకం చెప్తుంటేనే చాలా బాగుందండి, కానీ ఇంప్లిమెంటేషన్ చేసి నిజంగా వర్కౌట్ అవుతే కనుక ఇది చాలా మంచి పథకం అవుతుందండి. ఎందుకంటే సో అట్టడుగున ఉన్నటువంటి పేదవారు చాలా కింద స్థాయిలో అయితే ఉంటారండి. వారి యాన్యువల్ ఇన్కమ్ కూడా లక్ష కన్నా తక్కువ అయితే వెళ్ళిపోద్దండి. సో అలాంటి వాళ్ళకి ఉండడానికి ఇల్లు కూడా ఉండదు, బ్యాంక్ అకౌంట్ కూడా ఉండదు. సో ఇంకా వారికి కరెంటుగా ఉండి ఇంకా ఒక రకంగా ఉంటారండి చెప్పాలంటే. సో అలాంటి వాళ్ళందరినీ కూడా ఇక్కడ పిక్ చేసి ఈ పీ ఫోర్ పథకంలో అయితే పెట్టబోతున్నారు. సో ఎవరైతే దాతలు వస్తారో దాతలు ఇచ్చేటువంటి డబ్బులతోనే వీరికైతే ఇవన్నీ కూడా సమకూరుస్తుందండి. అంటే ప్రభుత్వం చూసుకుంటే కనుక ప్రభుత్వం నుంచి ఇచ్చేటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అన్ని పథకాలు కూడా వారికి వస్తాయండి. సో వాటితో పాటే ఈ యొక్క సాయం కూడా వారికి అయితే చేయడం అయితే జరుగుతుంది ఈ యొక్క పీ ఫోర్ పథకం ద్వారా. సో ఇది ఫేజెస్లో జరుగుతుంది అంటే అంటే first phase, second phase, third phase కూడా జరుగుతూ ఉంటుంది. సో ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో, ఎవరైతే ఈ యొక్క పథకంలో ఎలిజిబిలిటీ అయ్యి ఉంటారో అందరికీ కూడా సహాయం అయితే అందుతుందండి. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇదే చెప్తుంది. సీఎం నారా Chandrababu నాయుడు గారు కూడా ఇదే చెప్పారు. ఈ యొక్క పథకం అనేది చాలా మంచి పథకం, గొప్ప పథకం. ఇది ఇంప్లిమెంటేషన్ అయ్యే కొద్దీ మీకైతే అర్థమవుతుంది. ప్రజెంట్ అయితే ఈ యొక్క పీ ఫోర్ పథకం అనేది ఎవరికి అంత ఇదిగా అర్థం కాకపోవచ్చు అని కూడా ఆయనే స్వయంగా చెప్పారు. కాబట్టి ఎవరైతే పేదలు ఉంటారో, పేద ప్రజలు ఉంటారో అందరికీ కూడా ఇది ఒక మంచి పథకం అనేది చెప్పుకోవచ్చు. ఇక దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కొన్ని సంక్షేమ పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అయితే రిలీజ్ చేయాలని చూస్తుందండి. తల్లికి వందనం పథకం అయితే రాబోతుందండి. తల్లికి వందనం పథకం అనేది జూన్ ఫిఫ్టీన్ ఖాతాలో అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు ఈ యొక్క పథకం. అదేవిధంగా ఈ నెలలోనే మత్స్యకార భరోసా, అంటే ఎవరైతే మత్స్యకారులు ఉంటారో వారందరికీ కూడా వేట నిషేధ టైంలో పదివేల సహాయం అయితే ప్రతి సంవత్సరం కూడా చేసేవారండి. కానీ ఇప్పుడు చూసుకుంటే కనుక పదివేలకి పదివేలు పెంచి ఇరవై వేలు అనేది వీరికైతే సహాయం అయితే రాష్ట్ర ప్రభుత్వం చేయడానికి అయితే ముందుగా అయితే వచ్చిందండి. ఇక దీంతో పాటే రైతులు ఎవరైతే ఉంటారో రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా వారికి సంబంధించి ఇరవై వేలు అయితే వారికి సహాయాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం చేయబోతుందండి. వీరికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఆరు వేలు వస్తాయండి పిఎం కిసాన్ పథకం ద్వారా. ఇక రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు అయితే ఇస్తుందండి. సో రెండు కలుపుకుని ఇరవై వేలు అయితే వీరికైతే ఒక సంవత్సరం అంటే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అయితే వీరైతే పొందుతారండి. సో అది కూడా విడతల వారీగా వీరికైతే వేయడం అయితే జరుగుతుంది. పద్నాలుగు వేలు అనేది రాష్ట్ర ప్రభుత్వం డివైడ్ చేసి అయితే వేస్తుందండి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే కనుక పిఎం కిసాన్ పథకం అనేది రెండు వేలు రెండు వేలు చొప్పున మూడు విడతలు అయితే డబ్బులు అయితే వేస్తుంది. అది మనకి తెలిసిందే. సో ఈ రకంగా ఈ యొక్క రైతులు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. వీరందరి ఖాతాలో కూడా డబ్బులు అయితే పడబోతున్నాయి. ఈ యొక్క మే నెల ఎండింగ్ కల్లా డబ్బులు అయితే వేస్తామని అయితే చెప్పారు. సో దీనికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ కూడా ఏప్రిల్ చివరి నుంచి అయితే స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉందండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.